చిలకలూరిపేట బహిరంగ సభ వేదిక మీద నుండి ప్రధాని నరేంద్ర మోదీ గారు, చంద్రబాబు నాయుడు గారు, pawankalyan గారు అధికారంలోకి వస్తే ఏమేం చేస్తాము, లేకుంటే వాళ్ళు ఏ ఉద్దేశంతో సభ పెట్టారు, దేనికోసం పెట్టారు, ఇవన్నీ వాళ్ళు చెప్పుకోలేకపోయారు. కనీసం బేసిక్స్ కూడా చెప్పలేదు. కానీ ఒకటైతే బాగా అర్థమైంది నాకు, జగన్మోహన్ రెడ్డి గారికి ఆ వేదిక మీద నుండి వీళ్ళు బ్రహ్మాండంగా ప్రచారం చేసి వెళ్ళారు. నేనేమి ఏమంటారు కామెడీగా చెప్పట్లేదు, I'm very serious. సీరియస్గా జగన్మోహన్ రెడ్డి గారికి ప్రస ప్రచారం చేసిపోయారు. ఒకటి కాదు, రెండు కాదు, ఎన్ని చెబుతా మీరు రాసుకోండి, ఎన్ని చెబుతా మీరు రాసుకోండి. భరతమాత ముద్దు బిడ్డ నరేంద్ర మోదీ అనే పాట విన్నప్పుడు మీరు మీకు ఎవరు గుర్తొచ్చారు? రాయలసీమ, రాయలసీమ ముద్దు బిడ్డ మా జగనన్న. సరే, ఆ పాట అంటే ఒక రేంజ్లో, మరి దాని మీద భరతమాత ముద్దు బిడ్డ నరేంద్ర మోదీ అంటే రాయలసీమ ముద్దు బిడ్డ మా జగనన్న, అది ఫేమస్ కదా పాట. సో జగన్మోహన్ రెడ్డి గారి పాటను వాడేసుకున్నారు. ఆ పాట అయినప్పుడు అందరికీ జగనే గుర్తొస్తారు. ఆ పాటల లిరిక్ మనం మాట్లాడుకున్నాం కదా, పడి పడి నవ్వినానని పాటల లిరిక్, పిచ్చి కాకులన్నీ ఏకమై కావుమన్నవి, మంచి కోకిలమ్మ కూతనే ఆపుతున్నవి. ఎవరిని ఉద్దేశించి ఇవన్నీ? నేను నా నోటితో చెప్పను, మీ ఇష్టం, మీరు ఎవరిని ఉద్దేశించారా అనుకోండి. ఎవరిని ఉద్దేశించి ఇవన్నీ? సిద్ధమా అవినీతి ప్రభుత్వాన్ని కూకటి వేలతో పెకిలించడానికి సిద్ధమా సిద్ధమా అంటున్నారు చంద్రబాబు నాయుడు గారు. సిద్ధమా అంటే ఎవరు గుర్తొస్తారు? సిద్ధమా అంటే ఎవరు గుర్తొస్తారు? జగన్మోహన్ రెడ్డి గారా? గారు గుర్తురాదా? బ్రహ్మాండంగా వస్తారు. అక్కడ దాగిందా? నరేంద్ర మోదీ గారు ఏమన్నారు? బ్లూ రెవల్యూషన్ తీసుకొద్దాం, నీలి విప్లవాన్ని తీసుకొద్దాం అన్నారు. జగన్మోహన్ రెడ్డి గారి పార్టీని ఏమంటారు? బ్లూ పార్టీ అంటారు. ఆయనకు మద్దతు ఇచ్చే వాళ్ళని ఏమంటారు? బ్లూ మీడియా అంటారు, నీలి కూలీలు అంటుంటారు. నరేంద్ర మోదీ గారు బ్లూ రెవల్యూషన్, నీలి విప్లవం. ఎవరికి సెట్ అవుతాయి ఇవన్నీ? ఎవరికి సెట్ అవుతాయి ఇవన్నీ? ఎవరికి సెట్ అవుతాయి? జగను కాంగ్రెస్ వేరు కాదు, ఇద్దరు ఒకే కవరలో కత్తులు అంటారు. అసలు ఎవరన్నా ఎవడన్నా రాజకీయ బేసిక్స్ తెలిసిన ఎవడన్నా నమ్ముతాడా? ఎవరిని ఎవరికి అవన్నీ చంద్రబాబుని ఉద్దేశించి అనాలి. ఎందుకంటే షర్మిల గారికి దగ్గరగా ఉన్న నాయకుడు ఒక ఆయన వంద కోట్లకు డీల్ మాట్లాడుకొని ఆంధ్రప్రదేశ్కి వచ్చారు చంద్రబాబు టీం తోటి, అవసరమైతే నేను విచారణకు సిద్ధమని ఒక ఆయన అన్నారు. తెలంగాణ ముఖ్యమంత్రి గారితో చంద్రబాబు నాయుడు గారికి ఉన్నటువంటి సాన్నిహిత్యం మీద అందరికీ తెలుసు. చంద్రబాబు గారు డీకే శివకుమార్ గారు బెంగళూరు ఎయిర్పోర్ట్లో ఏం చేశారో తెలుసు, ఎట్లా కలుసుకున్నారు. చంద్రబాబు గారు కాంగ్రెస్ ఎలా పొత్తు పెట్టుకున్నారు ఇంతకుముందు తెలుసు. మరి ఎవరి గురించి ఇవన్నీ? డైరెక్ట్గా అక్కడ మోదీ గారు కూడా జగన్ గారికి ప్రచారం చేసిపోయినట్లు అనిపించింది నాకైతే. మీకు అలా అనిపించింది లేదో నాకైతే తెలియదు, కానీ మాస్టరు బాగా గమనించే అలవాటు ఒకటి ఉంటుంది కదా, సో ఇవన్నీ గమనించాను. ఫైనల్గా నాకైతే ఇది అనిపించింది మాస్టరు.